ఈ అనాలసిస్ మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. అందరికీ నమస్కారం. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ డైలీ బ్రీఫ్కు స్వాగతం. ఈరోజు అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు. మార్కెట్లో ఏం జరుగుతోంది? నిజం చెప్పాలంటే కథలో రెండు కోణాలున్నాయి. ఒకవైపు చూస్తే గణాంకాలు మనల్ని ఆశ్చర్యపరుచుతున్నాయి. మరోవైపు చూస్తేనేమో కొన్ని పరిణామాలు కాస్త ఆందోళన కలిగిస్తున్నాయి. సో ఈరోజు మన విశ్లేషణలో ఈ రెండింటినీ లోతుగా పరిశీలిద్దాం. సరే, ఈరోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నామంటే, ఫస్ట్ మార్కెట్ గ్రోత్ ఎంత అద్భుతంగా ఉందో చూద్దాం. ఆ తర్వాత ఈ పెరుగుదల వెనుక ఉన్న కొన్ని సిస్టమిక్ ఇష్యూస్ గురించి మాట్లాడుకుందాం. మరి దీనికి అఫీషియల్స్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, వాళ్ళ క్రాక్డౌన్ ఎలా ఉంది, అలానే ఫ్యూచర్ హైదరాబాద్ కోసం ఎలాంటి ప్లాన్స్ వేస్తున్నారు, ఇవన్నీ చూసి ఫైనల్గా ఈరోజు కీ టేక్వేస్ ఏంటో ఒక్కసారి చూద్దాం. సరే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ మార్కెట్ ఎంత జోరుగా ఉందో చూపించే కొన్ని అద్భుతమైన నంబర్స్ని ఇప్పుడు చూద్దాం. వావ్, చూడండి నంబర్ ముప్పై ఐదు శాతం. సెప్టెంబర్ నెలలో ప్రాపర్టీ రిజిస్ట్రేషన్లు లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఏకంగా ముప్పై ఐదు శాతం పెరిగాయంటే మాటలా? ఇది మార్కెట్లో ఎంత బలమైన కాన్ఫిడెన్స్ ఉందో, డిమాండ్ ఎంత స్ట్రాంగ్గా ఉందో చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదు. మరి ఈ గ్రోత్ వెనుక అసలు డ్రైవింగ్ ఫోర్స్ ఏంటి అని ఆలోచిస్తే ఇక్కడుంది అసలు విషయం. GHMC ఆదాయం రికార్డు స్థాయిలో పెరిగింది. ఎందుకంటే వాళ్ళు ఏకంగా ఏడు వేల మూడు వందల ఒక భవనాలకు అనుమతులిచ్చారు. ముఖ్యంగా ఇందులో హై రైజ్ బిల్డింగ్స్ పర్మిషన్స్ చాలా ఎక్కువ. ఈ పర్మిషన్ ఫీజులతోనే వాళ్ల ఖజానా నిండిపోతోంది. ఈ గ్రోత్ స్కేల్ ఎంత పెద్దదో చూడాలంటే ఈ నంబర్స్ చూడండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మొత్తం సంవత్సరంలో GHMC టౌన్ ప్లానింగ్ రెవెన్యూ ఎనిమిది వందల పదిహేను కోట్లు. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జస్ట్ ఎనిమిది నెలల్లోనే ఆ ఫిగర్ పన్నెండు వందల కోట్లకు దగ్గరయ్యింది. అంటే లాస్ట్ ఇయర్ టోటల్ రికార్డును ఇప్పటికీ బ్రేక్ చేసి చాలా ముందుకెళ్ళిపోయింది. ఇది అన్బిలీవబుల్ గ్రోత్ కదా. మనం మంత్ బై మంత్ డేటాను చూసినా ఇదే ట్రెండ్ క్లియర్గా కనిపిస్తుంది. ముఖ్యంగా సెప్టెంబర్ చూడండి. రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వేల తొమ్మిది వందల రిజిస్ట్రేషన్లు జరిగితే ఈ ఏడాది అదే నెలలో ఏకంగా ఆరు వేల ఆరు వందల దాటాయి. సో ఈ గ్రోత్ అనేది కన్సిస్టెంట్గా ఉంది. అయితే ఈ యాక్టివిటీ అంతా ఎక్కడ జరుగుతోంది? ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ గ్రోత్ నగరమంతటా యూనిఫామ్గా లేదు. మీరు చూస్తే రంగారెడ్డి జిల్లాలో నలభై ఐదు శాతం, మేడ్చల్ మల్కాజిగిరిలో నలభై శాతం, అంటే దాదాపు ఎనభై ఐదు శాతం రిజిస్ట్రేషన్లు ఈ రెండు జిల్లాల్లోనే జరుగుతున్నాయి. దీని అర్థమేంటి? కోర్ హైదరాబాద్ కంటే సిటీ చుట్టుపక్కలున్న పెరిఫెరల్ ఏరియాల్లోనే రియల్ ఎస్టేట్ మార్కెట్ చాలా హాట్గా ఉంది. ఓకే, ఇక్కడి వరకు చూస్తే అంతా బాగుంది, మార్కెట్ బూమ్లో ఉంది అనిపిస్తుంది. కానీ ప్రతి కథకు మరో కోణం ఉంటుంది కదా. ఈ అద్భుతమైన గ్రోత్ వెనుక కొన్ని సీరియస్ సిస్టమిక్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు వాటి గురించి మాట్లాడుకుందాం. ఈ సమస్యల్లో ముఖ్యమైంది ఈ బై నంబర్ ఫ్రాడ్. ఇదేంటో సింపుల్గా చెప్తాను. ఎవరిదో ఒక ల్యాండ్ ఉంది, దానికి survey number four nought three అనుకుందాం.
మోసగాళ్లు ఏం చేస్తారంటే, పేపర్ మీద దానికి four nought three by A అనే ఒక సబ్ డివిజన్ క్రియేట్ చేస్తారు. ఆ తర్వాత ఒరిజినల్ ఓనర్కి ఏమాత్రం తెలియకుండానే ఆ ల్యాండ్ని అమ్మేస్తారు. ఇది సిస్టంలోని లొసుగులను వాడుకుని చాలా తెలివిగా చేసే ఫ్రాడ్. దీనివల్ల అసలైన యజమానులు చాలా మోసపోతున్నారు. ఇదేదో గల్లీలో జరిగే చిన్న మోసం అనుకోవద్దు. ఇది చాలా సీరియస్ ఇష్యూ. ఎంతలా అంటే, ఈ బైనంబర్ టెక్నిక్ వాడి బంజారాహిల్స్లో ఏకంగా ఏడు వందల యాభై కోట్ల రూపాయల విలువైన ఐదెకరాల ప్రభుత్వ భూమిని కాజేయడానికి ప్రయత్నించారు. ఆలోచించండి, సిటీ హార్ట్లో ఇంత పెద్ద స్కామ్ ప్లాన్ చేశారంటే దీని తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. సరే, ఇంత జరుగుతుంటే అఫీషియల్స్ ఏం చేస్తున్నారు? వెల్, ఈ సమస్యలు పెరిగిపోవడంతో ఇప్పుడు రెగ్యులేటరీ బాడీస్, కోర్టులు రంగంలోకి దిగాయి. ఇప్పుడు యాక్షన్ మొదలైంది. ముఖ్యంగా హైకోర్టు చాలా సీరియస్గా ఉంది. చెరువులను కబ్జా చేసి కడుతున్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్పై యాక్షన్ తీసుకోవడంలో ఎందుకు ఆలస్యమవుతోందని ప్రభుత్వాన్ని, హైడ్రాన్ని నిలదీసింది. December two thousand twenty four నుంచి ఏం చేస్తున్నారు అని సూటిగా ప్రశ్నించింది. అంటే అధికారులు జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ప్రెషరు ఒక్కచోటే కాదు. ఇంకో కేసులో భూదాన్ ల్యాండ్స్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్పై రిపోర్ట్ ఇవ్వడంలో ఆలస్యం చేసినందుకు రంగారెడ్డి కలెక్టర్ను కూడా హైకోర్టు గట్టిగానే మందలించింది. మూడు నెలలైనా రిపోర్ట్ ఇవ్వరా అని అసహనం వ్యక్తం చేసింది. సో కోర్టులు ఈ విషయంలో చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తున్నాయి. ఈ ప్రెజర్ వల్ల ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. హైడ్రా రంగంలోకి దిగి ఏకంగా పదకొండు వందల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంది. ఇందులో మనం ఇందాక మాట్లాడుకున్న బంజారాహిల్స్లోనే ఆ విలువైన భూమి కూడా ఉంది. ఇది ఖచ్చితంగా ఒక పెద్ద విజయం. ఈ యాక్షన్ కేవలం ల్యాండ్ ఎంక్రోచ్మెంట్స్ పైనే కాదు, రేరా కూడా డెవలపర్ల మీద చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఉదాహరణకు, ఒక ప్రాజెక్ట్ను పూర్తి చేసి ఫ్లాట్ హ్యాండోవర్ చేయమని ఒక డెవలపర్ను ఆదేశించింది. ఇంకో కేసులో కొనుగోలుదారుల డబ్బును వడ్డీతో సహా వాపసివ్వాలని చెప్పింది. అంటే హోమ్ బయర్స్ హక్కులను కాపాడడానికి రేరా చాలా యాక్టివ్గా పనిచేస్తోంది. ఇది చాలా మంచి విషయం. ఓకే, మార్కెట్ బూమ్లో ఉంది, రెగ్యులేషన్స్ టైట్ అవుతున్నాయి, అంతా బాగానే ఉంది. కానీ ఇంత వేగంగా పెరుగుతున్న నగరానికి సపోర్ట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అంతే వేగంగా పెరగాలి కదా? సో ఫ్యూచర్ హైదరాబాద్ కోసం ఎలాంటి ప్లాన్స్ ఉన్నాయి? ఇక్కడ ఒక మేజర్ కనెక్టివిటీ బూస్ట్ రాబోతోంది. కాజీపేట, సికింద్రాబాద్ మధ్య రెండు అదనపు రైల్వే లైన్లకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్ల ప్రాజెక్ట్ ఇది. దీనివల్ల ప్రయాణ సమయం ఒక గంట తగ్గుతుంది. ఇది సిటీ ఎక్స్పాన్షన్కు, రీజనల్ కనెక్టివిటీకి చాలా పెద్ద ప్లస్ పాయింట్. ఇక సిటీ లోపలికి వస్తే ట్రాఫిక్ కష్టాలు మనందరికీ తెలిసిందే. దీన్ని తగ్గించడానికి, ముఖ్యంగా పెడెస్ట్రియన్ సేఫ్టీ కోసం ఇరవై ఒక్క బిజీ జంక్షన్లలో స్కైవేలు ప్లాన్ చేస్తున్నారు. మెహదీపట్నం, సికింద్రాబాద్ స్టేషన్, జేఎన్టీయూ, IT corridor లాంటి రద్దీ ప్రాంతాల్లో ఇవి రాబోతున్నాయి. దీనివల్ల ట్రాఫిక్ ఫ్లో ఇంప్రూవ్ అవుతుందని ఆశిస్తున్నారు.
రైట్, ఇవాళ మనం చర్చించుకున్న విషయాలన్నింటినీ ఒక్కసారి క్విక్గా సమరైజ్ చేసుకుందాం. సో ఈరోజు మనం ఏం చూశాం? ఒకటి, మార్కెట్ బూమ్లో ఉంది. రికార్డ్ రెవెన్యూలు, రిజిస్ట్రేషన్లు దీన్ని క్లియర్గా చూపిస్తున్నాయి. రెండు, ఈ గ్రోత్ వెనుక ల్యాండ్ ఫ్రాడ్స్, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ లాంటి సీరియస్ ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. మూడు, వీటికి రెస్పాన్స్గా కోర్టులు, హెచ్ఎండిఏ, రేరా లాంటి సంస్థలు చాలా యాక్టివ్గా క్రాక్ డౌన్ చేస్తున్నాయి. ఇక నాలుగోది, ఫ్యూచర్ గ్రోత్ని మేనేజ్ చేయడానికి రైల్వే లైన్స్, స్కైవేస్ లాంటి మేజర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు ప్లానింగ్లో ఉన్నాయి. సో ఒకవైపు గ్రోత్, మరోవైపు రెగ్యులేషన్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ హైదరాబాద్ ముందుకు వెళ్తోంది. అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. హైదరాబాద్ పరిగెడుతున్న వేగానికి సిస్టమ్ యొక్క రెగ్యులేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ స్పీడ్ సరిపోతుందా? ఈ బూమ్ అనేది సస్టైనబుల్గా ఉండాలంటే ఈ వేగాన్ని అందుకోవడం చాలా ముఖ్యం. ఇది నిజంగా మనం ఆలోచించాల్సిన విషయం. Thanks for listening. Property మరియు రియల్ ఎస్టేట్ సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి.